మా వైఫ్ కి చీరల పిచ్చి బాగా ఉందండి. నేను ఆఫీస్ నుంచి ఇక్కడికి వచ్చా అనుకోండి ఇంటికి, నేను ఆ ఇంటికి వచ్చినట్టు నాకు లేదు, ఏదో బట్టల షోరూమ్ ఉంటది కదండి, షోరూమ్కి
ఆ!
ఉమ్.
వచ్చినట్టు ఉంది నాకు.
కాదు, మీరు పెట్టినటువంటి ఖర్చుకి ఒక బొటీక్ పెట్టేయచ్చేమో.
ఆ రూమ్
సో మీ పని ఏంటంటే ఆవిడ చీరలు కొనటం, మీరు కబోర్డులు కొనటం.
ఆ అన్ని చీరలు దేనికి కొందో నాకు అర్థం కాదు. ఎప్పుడైనా నైటీని పన్నెండు డ్రాయర్లు కొనాలంటేనే అరవై సార్లు ఆలోచిస్తే ఎక్కడ డబ్బులు అయితే అని చెప్పి.
అయ్యో, సో ఈవిడ గెస్ట్ కాదు, ఈవిడ పెళ్లి కూతురు అయిపోతుంది. ఇక్కడ పప్పుకి ఉప్పుకి ఎక్కడున్నాయండి డబ్బులు మీ ఇంట్లో? కళ్ళు మూసుకుంటే అవే కనిపిస్తున్నాయి రంగులు రంగుల చీరలు. ఆవిడ లేనప్పుడు చెప్పండి, మేము వచ్చి ఆ చీరలన్నీ అమ్మేస్తాం.
మీరు మంచి మంచి డిజైన్స్ కడుతున్నారు. మీరు ఎక్కడ కొంటారో చెప్పరా మేడం?
మళ్ళీ మీ ఈ పాపం మాకెందుకమ్మా?
తల్లి.
వరద బాధితుల్లాగా చీర చీర బాధితుడు అంట మీ ఆయన.
ఎందుకు సార్?
ఇన్ని
సార్ జస్ట్ మా ఇంట్లో.
Short.